సంస్థాన్ నారాయణపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గురువారం సీపీఆర్పై అవగాహన శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎంపీడీవో ప్రమోద్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ అకస్మాత్తుగా వచ్చే గుండెపోటు సమయంలో ప్రాణాలు కాపాడేందుకు ప్రతి ఒక్కరూ సీపీఆర్పై అవగాహన పెంచుకోవాలని పిలుపునిచ్చారు.
సంస్థాన్ నారాయణపుర ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గురువారం రోజున సీపీఆర్పై అవగాహన శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎంపీడీఓ ప్రమోద్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ అకస్మాత్తుగా వచ్చే గుండెపోటు సమయంలో ప్రాణాలు కాపాడేందుకు ప్రతి ఒక్కరూ సీపీఆర్పై అవగాహన పెంచుకోవాలని పిలుపునిచ్చారు. డాక్టర్ కాటంరాజు ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు అత్యవసర పరిస్థితులలో సీపీఆర్ను ఎలా చేయాలో డెమో ద్వారా వివరించారు. ఈ నైపుణ్యం తీసుకోవడం సామాజిక బాధ్యత అని ఎంపీడీఓ తెలిపారు. కార్యక్రమంలో వైద్యాధికారి డాక్టర్ సంపత్, సూపర్వైజర్ వరలక్ష్మి, రాణి, ముంజుఫర్, మండల పంచాయతీ అధికారి, పంచాయతీ కార్యదర్శులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా. పొద్దున ఏం తిన్నారో అది గుర్తు తెచ్చుకొని. సౌండ్ రావాలి, క్లిక్ మన లోపల. చిన్నప్పుడు అది.
అయిపోయిన తర్వాత హెడ్ వెనక అనేసి నాజిల్స్ క్లోజ్ చేసి కర్చీఫ్ అనేది ఏదైనా వేసి మనం బ్రీతింగ్ గట్టిగా తీసుకొని లోపలికి గాలి వదలాలి. Thank you.